ఏమన్నా ఇటు ఏ ఊరు పోద్ది?
చేదలా.
బీడీలు తాగుతున్నావు ఏంటి? బీడీలు తాగుతున్నావు ఏంటి అంటున్నా. తాగితే క్యాన్సర్ వస్తుందన్నా. ఎందుకు బీడీ తాగకుండా ఉండలేవా? మరి కష్టం కదా క్యాన్సర్ వస్తే.
వచ్చే పోతాం.
భార్య పిల్లలు ఉన్నారా? భార్య పిల్లలు ఉన్నారా?
ఏందన్నా?
భార్య పిల్లలు ఉన్నారా? వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతావా? ఇగో
నువ్వు వాడే భలే వాడే స్వామి, నువ్వు భలే మాట్లాడతావా?
అవి దేవుడి మాటలు చదివించుకో, బాగుంటుంది. యేసుక్రీస్తు మంచి దేవుడు, యేసుక్రీస్తు మంచి దేవుడు, ఆయన మాటలు చదివించుకో. ఆ బీడీలు అవి మానేసేయి.
చెప్పయ్యా, నా బంగారు కొండ, నువ్వన్నా చెప్పు.
చూడు, ఆ టీషర్ట్కి మొత్తం బొక్కలు పడి ఉన్నాయి. ఆయన మేము చెబితే ఆడంటున్నాడమ్మా, నువ్వే ఇంటికాడ మొత్తు బాగా మొత్తు.
మొత్తాల్సిందే నా మళ్ళీ మొత్తం వాళ్ళు.
సరే ఇదిగో ఆయనకి యేసు ప్రభుది అది ఇచ్చాం పత్రిక, మంచిగా చదువుకోండి. దేవుడు మంచి దేవుడు. ఆయన బీడీ నుంచి, సిగరెట్ల నుంచి, మందు నుంచి విడిపిస్తాడు దేవుడు. Okay, thank you.